అవగాహన. 100 గ్రాముల కొత్తిమీర తీసుకుంటే ప్రధానంగా కొత్తిమీరలో 3 గ్రాముల మాంసకృతులు ఉంటాయి, దగ్గర దగ్గర 2 గ్రాముల పీచు పదార్థాలు ఉంటాయి. ఎక్కువగా ఆలోచిస్తే విటమిన్ సి అనేది 130 మిల్లీగ్రాములు ఉంటుంది. రక్షణ వ్యవస్థకు సంబంధించిన విటమిన్ సి చాలా మంచిది. కాల్షియం 180 మిల్లీగ్రాములు ఉంటుంది. పాల కంటే పాలల్లో 120 మిల్లీగ్రాములు ఉంటే కొత్తిమీర 100 గ్రాముల్లో 180 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. ఇవన్నీ ఇందులో ఉండే పోషకాలు. వీటన్నిటికంటే ఇంకా అతి ముఖ్యమైనది కంటి చూపుకు కావలసిన బీటా కెరోటిన్ అనేది విటమిన్ ఏ అంటాం కదమ్మా. రోజుకి 2400 మైక్రోగ్రామ్స్ మనకు కావాలి. అలాంటిది 100 గ్రాముల కొత్తిమీర తీసుకుంటే దగ్గర దగ్గర 7000 మైక్రోగ్రామ్స్ బీటా కెరోటిన్ ఉంటుంది. అంటే ఒక 30-40 గ్రాముల కొత్తిమీర తిన్నా కంటికి కావలసిన విటమిన్ ఏకి.